ఐపీఎల్లో ఆర్సీబీ అనేది ఒక ఎమోషన్. అక్కడ కోహ్లీ ఉన్నాడనో లేకపోతే ఎందుకో తెలియదు కానీ ఆర్సీబీ అనేది చాలామందికి ఒక ఫేవరెట్ టీం. అలాగే సిఎస్కే కూడా. కానీ సిఎస్కే మొదట్లోనే అయిపోయింది కాబట్టి ఈ ఆర్సీబీ అనేది కప్పు వరకు వచ్చింది. అలాగే పంజాబ్ కూడా ఫైనల్కి వచ్చింది. పంజాబ్ కూడా కప్పు అనేది చాలా కీలకం. అయితే ఆర్సీబీ గత 18 సంవత్సరాలుగా కప్పు సాధించలేకపోయింది. ముఖ్యంగా కోహ్లీ ఉన్న ఈ టీము కప్పుకు దూరం అవుతూ వచ్చింది. ఈసారి ఎలాగైనా సరే కప్పు సాధించాలని మొత్తం కోహ్లీ అభిమానులతో పాటు ఆర్సీబీ అభిమానులందరూ కూడా కలలుగన్నారు. ఈ టీంకి ఎన్నో విమర్శలు వచ్చాయి, ఎన్నో ప్రతికూల పరిస్థితులు వచ్చాయి, ఎన్నో ఆశలు, ఎన్నో అడియాసలు. ఇలాంటి పరిస్థితుల్లో చివరికి 18 సంవత్సరాల తర్వాత ఈ యొక్క టీం అయితే తన కలని సాకారం చేసుకుంది. దీంతో భావోద్వేగానికి అందరూ గురయ్యారు. కోహ్లీ మాత్రమే కాదు, అందరూ అభిమానులందరూ కూడా భావోద్వేగానికి గురయ్యారు. అందరూ కూడా ఆర్సీబీని ముంచెత్తారు. అయితే ఇక్కడ పంజాబ్ కూడా చాలా వరకు పోరాడింది, చాలా గట్టిగా పోరాడి మంచి టీం అనిపించుకుంది. వాస్తవానికి పంజాబ్ కూడా 18 సంవత్సరాలుగా కప్పు రాలేదు. అయితే 18 సంవత్సరాలుగా కప్పులు సాధించినటువంటి ఈ రెండు ఫైనల్కి వచ్చి ఆర్సీబీ అయితే కప్పు సాధించింది. 190 పరుగులు చేసింది 9 వికెట్ల నష్టంతో ఆర్సీబీ మొదటి బ్యాటింగ్లో. అయితే ఇందులో కూడా కోహ్లీ 43 రన్స్ చేశాడు, అంటే అతనిదే అత్యధికం. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా తలా కొన్ని పరుగులు చేశారు. 20 ఓవర్లు కూడా ఆడారు. అయితే 184కి పంజాబ్ అయితే ఆల్అవుట్ అయింది. 6 పరుగుల తేడాతో అయితే పంజాబ్ అయితే కప్పుకు దూరం అయిపోయింది. 6 పరుగుల తేడాతో ఆర్సీబీ అయితే కప్పు సాధించింది. నిజానికి 18 సంవత్సరాలుగా అభిమానుల కోరిక కూడా ఈసారి కప్పు నమ్దే అని ఎందుకన్నారో తెలియదు కానీ అది ఒక భావోద్వేగానికి గురైంది. దాన్ని ఆషామాషిగా తీసుకోలేదు. ఎలాగైనా సరే ఈ సాలా కప్పు నమ్దే అని అన్నారు, తీసుకున్నారు.